విడాకుల ఊరేగింపు. కూతుర్ని మేళ తాళాలతో పుట్టింటికి తీసుకువచ్చిన తండ్రి. వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ, కొంచెం తేడాగా కూడా ఉన్నట్టుంది కదూ. కానీ ఇది వాస్తవంగా జరిగిన విషయం. అదేమిటో చూద్దాం రండి. అత్తారింట్లో కూతురికి ఏదైనా కష్టం వస్తే తల్లిదండ్రులు తట్టుకోలేరు. కానీ సమాజం, చుట్టాలు ఏమనుకుంటారో అన్న భయంతో ఏదైనా నచ్చకపోయినా కాంప్రమైజ్ అయిపోమని సలహా ఇస్తుంటారు. కానీ ఈ తండ్రి మాత్రం వినూత్నంగా ఆలోచించాడు. అత్తింట్లో కూతురి కష్టాలు చూడలేక విడాకులు తీసుకుంటానన్న ఆమె నిర్ణయాన్ని అంగీకరించడమే కాకుండా దీన్ని ఒక వేడుకలా నిర్వహించి ఆశ్చర్యపరిచాడు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. పెళ్ళంటే నూరేళ్ల పండుగ, కానీ అది అందరి జీవితాల్లో నిజం కాదు. పెళ్లితో మరింత అందంగా మారిపోతుందనుకున్న జీవితం తలకిందులైతే ఆ బాధ వర్ణనాతీతం. మరోవైపు కూతురికి ఘనంగా పెళ్లి చేసి పంపించిన ఆ తండ్రికి అత్తగారింట్లో కూతురు ఆనందంగా లేదని తెలిసి తల్లడిల్లిపోయాడు. అయితే అప్పటికే భర్తతో ఇక కలిసి ఉండలేనంటూ కూతురు తీసుకున్న విడాకుల నిర్ణయాన్ని అంగీకరించటమే కాకుండా ఘనంగా కూతుర్ని ఇంటికి తీసుకొచ్చాడు. వివాహ సమయంలో నిర్వహించిన ఊరేగింపు మాదిరిగానే బ్యాండ్ బాజాలు, టపాసుల చప్పుళ్ల మధ్య ఆమెకు స్వాగతం పలికారు. బాణాసంచా సందడి ఆమెను పుట్టింటికి ఊరేగింపుగా ఆ బాణాసంచా సందడి మధ్యలోనే ఆమెను పుట్టింటికి ఊరేగింపుగా తీసుకొచ్చారు. ఈ సంఘటన జార్ఖండ్లోని రాంచీలో చోటు చేసుకుంది. వివరాల ప్రకారం రాంచీలో కైలాష్ నగర్ కుమ్హార్టోలీ ప్రాంతంలో నివసించే ప్రేమ్ గుప్తా అనే వ్యక్తి గత ఏడాది ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన తన కుమార్తె సాక్షి గుప్తాకు వివాహం చేశారు. జార్ఖండ్ విద్యుత్ పంపిణీ సంస్థలో అతడు అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. అయితే పెళ్లైన కొన్ని రోజులకే సచిన్ నుంచి తన కుమార్తెకు వేధింపులు మొదలయ్యాయని, అంతేకాకుండా అతడికి ముందే వివాహమైనట్లు తెలిసి షాక్ అయ్యామని ప్రేమ్ గుప్తా పేర్కొన్నారు. అయినప్పటికీ పెద్దల సమక్షంలో అతడితోనే బంధం కొనసాగించాలని కూతురికి సర్ది చెప్పామని, అయినా అత్తింటి నుంచి వేధింపులు ఎక్కువ కావడంతో భర్త నుంచి విడిపోవాలని తన కూతురు నిర్ణయం తీసుకుందని, దీన్ని తాము కూడా అంగీకరించామని ఆయన తెలిపారు. ఈ క్రమంలోనే సాక్షిని తిరిగి పుట్టింటికి తీసుకొచ్చేందుకు బరాత్ మాదిరిగా ఊరేగింపు చేశామని అన్నారు. ప్రస్తుతం విడాకుల ఊరేగింపుకి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. దీన్ని బట్టి చూస్తే భవిష్యత్తులో పెళ్లి వేదికల మాదిరిగానే విడాకుల వేడుకలు కూడా జోరందుకునే అవకాశాలు ఉన్నాయి. వీటి ఖర్చులు ఎవరు పెట్టాలి అనే దానిపైన కోర్టుల జోక్యం చేసుకునే విషయంగా మారుతుంది. కాకపోతే దీని మూలంగా తల్లిదండ్రులకు పిల్లల పెళ్లి, విడాకులు కూడా ఖర్చులు పెంచేవిగానే రూపుదిద్దుకోవచ్చు కూడా. మీరేమంటారు? మీకేమనిపించిందో మన వివాహ వ్యవస్థ గురించి, దాని పట్ల మారుతున్న తీరుతెన్నుల గురించి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయగలరు. ధన్యవాదాలు.